నమస్తే మిత్రులారా, 6వ తరగతికి సంబంధించినటువంటి సామాన్య శాస్త్రంలో చాలా ఇంపార్టెంట్ బిట్స్ అనేటువంటిది మన ఆహారం అనేటువంటి టాపిక్లో క్విక్ రివిజన్ కోసము తప్పకుండా ఇవన్నీ బిట్స్ కూడా ఎగ్జామ్లో ఎలా అడుగుతున్నాడు, ఎలా క్విక్ రివిజన్ అనేటువంటిది చేసుకోవాలనేటువంటిది పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూసినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఆహారం అనేటువంటిది మొదటి టాపిక్. ఈ టాపిక్, ఈ పీడిఎఫ్ మీకు కావాలంటే తప్పకుండా ప్లే స్టోర్ నుంచి మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. Sreenu English Club అనేటువంటిది ఇక్కడ లోగో కనిపిస్తుంది. ఆ లోగో చూసి మీరు డౌన్లోడ్ చేసుకుంటే తప్పకుండా మీ అందరికీ పీడిఎఫ్ అనేటువంటిది ఫ్రీగా లభిస్తుంది. సో ఏది ఏమైనా మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే మన ఆహారం అనేటువంటిది మొదటి పాఠం. ఇందులో మన ఆహారంలో మెయిన్గా టాపిక్స్లో ఎలా క్వశ్చన్స్ అడుగుతున్నాడు అనేటువంటిది ఇవన్నీ కూడా క్విక్ రివిజన్ కోసం మనకు ఉపయోగపడతాయండి. టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనం ఆహారాన్ని దేని కొరకు తీసుకుంటాము? చాలా ఇంపార్టెంట్. శక్తి కోసము, ఆరోగ్యం కోసము తీసుకుంటాము. ఇది ఎక్కడుంది? పేజీ నెంబర్ 1లో ఉంది. అంటే మనం ఆహారాన్ని దేనికోసం తీసుకుంటాము అనేటువంటిది ఇచ్చి ఏ అందం కోసం తీసుకుంటాము, అదే రకంగా బి నిద్ర కోసం తీసుకుంటాము, అదే రకంగా సి శక్తి కోసము ఆరోగ్యం కోసం తీసుకుంటాము, డి పై ఏవి కావు అనేటువంటిది ఇస్తాడు. ఆన్సర్ ఏమవుతుందండి? ఇక్కడ అందం కోసం ఆహారం తీసుకోము, నిద్ర కోసం ఆహారం తీసుకోము, శక్తి కోసము ఆరోగ్యం కోసము మనం ఆహారం తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇలా చిన్న చిన్న బిట్సే, కానీ ఎగ్జామ్లో మనము అరే ఇంత చిన్న బిట్ను కూడా మనం మిస్ చేసుకుంటే చాలా ఇబ్బంది అండి. కాబట్టి ఇక్కడ మనము అన్ని కూడా డిస్కస్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. నెక్స్ట్, ఆహారాన్ని తయారు చేయడానికి ఉపయోగించే పదార్థాలను ఏమని అంటారు? దినుసులు. ఏమని అంటారండి? దినుసులు అని పిలవడం అనేటువంటిది జరుగుతుంది. మొక్కల నుండి మనకు ఏం లభిస్తాయి అంటే మొక్కల నుండి కూరగాయలు, పండ్లు లభిస్తాయి. ఇక్కడ మన ఆహారం అనేటువంటి టాపిక్ గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడ మనము అక్కడ ఏం లభిస్తాయని ఇచ్చిండు? కూరగాయలు, పండ్లు అనేటువంటిది లభిస్తాయి. జంతువుల నుండి మనకి ఏం లభిస్తాయి? పాలు, గుడ్లు, మాంసం మనకు జంతువుల నుండి లభిస్తాయి. ఇక్కడ ఇంపార్టెంట్, గోబీని ఏమని అంటాము? క్యాలీఫ్లవర్ అని కూడా పిలవడం అనేటువంటిది జరుగుతుంది. పువ్వు అంటాం దీనికి. ఓకే, కాబట్టి గోబీని ఏమని పిలుస్తామండి? క్యాలీఫ్లవర్ అని పిలవడం అనేటువంటిది జరుగుతుంది. బిర్యానీ తయారు చేయడానికి ఉపయోగపడే దినుసులను ఏమని అంటారు? ఆ దినుసులు ఏవేవి చూడండి. యాలాకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు, నల్ల మిరియాలు మొదలైనవి ఉపయోగిస్తాం. ఇక్కడ మనకు బిర్యానీ తయారు చేయడానికి ఉపయోగపడేటువంటి దినుసులు ఏవి అనేటువంటిది ఇచ్చి ఇక్కడ ఇచ్చినటువంటి యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా, నల్ల మిరియాలు ఇవన్నీ కూడా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇలాంటివి చాలా జాగ్రత్తగా మనం చదివి గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలండి. లేకుంటే మనకు మార్కు పోవడానికి అవకాశం అయితే ఉంటుంది. బిర్యానీ తయారు చేయడానికి ఉపయోగించే వాటిని సుగంధ ద్రవ్యాలు అని పిలవడం అనేటువంటిది జరుగుతుంది. ఏమని పిలుస్తారండి? సుగంధ ద్రవ్యాలు అని పిలవడానికి మనము తెలుసుకోవాలి. ఓకే, పాయాసం తయారు చేయడానికి ఉపయోగపడేవి చూడండి, జీడిపప్పు, బాదం, కిస్మిస్ లాంటివి మనము పాయాసం తయారు చేయడానికి ఉపయోగపడతాయి. అదే రకంగా జీడిపప్పు, బాదం, కిస్మిస్ వంటి వాటిని ఏమంటాము? ఎండిన పండ్లు, డ్రై ఫ్రూట్స్ అంటాము. ఏమంటామండి? Dry fruits. Very very important, ఇది గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సుగంధ ద్రవ్యాలు, డ్రై ఫ్రూట్స్ ఇచ్చే మొక్కలు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే పెరుగుతాయి, ఎక్కువ పరిమాణాల్లో లభించవు. ఇవి చాలా ఖరీదైనవి కాబట్టి వీటిని డ్రై ఫ్రూట్స్ అంటాం మనము. ఇవి చాలా ఖరీదైనవి. మనం బియ్యాన్ని ప్రధాన ఆహారంగా ఉపయోగిస్తాము. బియ్యంతో ఎన్నో రకాల ఆహారాలు తయారు అవుతాయి, తయారు చేస్తారు కూడా. బియ్యాన్ని రవ్వగా, పిండిగా ఉపయోగించి రకరకాల ఆహార పదార్థాలు తయారు చేస్తారు, మనందరికీ తెలుసండి. గోధుమలతో కానీ మొక్కజొన్నలతో కానీ పోల్చి చూస్తే బియ్యపు ఉత్పత్తులను మనం ఎక్కువగా తింటాము, మనందరికీ తెలుసండి. నెక్స్ట్, రాజస్థాన్లో వరి కంటే ఎక్కువగా మొక్కజొన్నలు, సజ్జలు, గోధుమలు ఉత్పత్తి అవుతాయి. అందువల్ల రాజస్థాన్లో అన్నం బదులు చపాతీలు లేదా రొట్టెలను ప్రధానమైన ఆహారంగా ఉపయోగిస్తారు. ఇక్కడ మనకు అర్థం కావాల్సింది ఏంటంటే రాజస్థాన్లో ప్రధాన ఆహారంగా వేటిని తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. అక్కడ మనకు అన్నము, మొక్కజొన్న అని ఈ రకంగా మనకి ఇచ్చాడు, రాగులు ఈ రకంగా ఇచ్చాడు అనుకోండి. దేనికి తీసుకుంటారంటే రాజస్థాన్లో మనకు ఇక్కడ మనకు మొక్కజొన్నలు, సజ్జలు, గోధుమలను ఉత్పత్తి అవుతాయి కాబట్టి రాజస్థాన్లో అన్నం బదులు వాళ్ళు చపాతీలు లేదా రొట్టెలను ప్రధాన ఆహారంగా తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా కొన్ని కొన్ని ఆహార పదార్థాలు ఉప్పు పోసి ఎండబెట్టడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఏం పోసి? ఉప్పు పోసి ఎండబెట్టడం ద్వారా ఎక్కువ రోజులు మనకు నిల్వ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. పచ్చళ్ళు నిల్వ చేయడానికి ఉప్పు, కారం, నూనె, పసుపు పొడిని ఉపయోగిస్తాము. Very very important. ఎందుకంటే పచ్చళ్ళు నిల్వ కావడానికి కారణం ఏంటంటే ఉప్పు, కారం, నూనె, పసుపు. అదే రకంగా చక్కెర పాకం, తేనెను పండ్లను నిల్వ చేసే పదార్థాలుగా ఉపయోగిస్తాము. అందుకే తరచుగా పండ్లను చక్కెర పాకం లేదా తేనెలో నిల్వ చేస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. పండ్లను జామ్ లేదా పండ్ల రసాలుగా మార్చి నిల్వ చేస్తారు. కాబట్టి మనం జామ్ అనేటువంటిది తింటూ ఉంటాము. అందులో జామ్లో మనకు దాదాపు పండ్లను జామ్ లేదా పండ్ల రసాలుగా మార్చి నిల్వ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా మార్కెట్లో దొరికే కొన్ని నిల్వ చేసే ఆహార పదార్థాలలోని హానికర రసాయన పదార్థాలు ఉంటాయి. అదే రకంగా కాలం చెల్లిన ఆహార పదార్థాలను తింటే ఆరోగ్యానికి హాని చేస్తుంది. పండ్లు, కూరగాయలు ఉపయోగించి వివిధ ఆకారాలు తయారు చేయడం అనేటువంటి జరుగుతుంది. ఆ ఆకారాలు తయారు చేయడానికి మనం ఏమంటాము? అది ఒక కళ. కొంతమంది కూరగాయలను ఉపయోగించి వివిధ రకాల ఆకారాలు, డిజైన్లతో అందంగా అలంకరిస్తారు. దీనిని వెజిటేబుల్ క్యార్వింగ్ అంటారు. అంటే కూరగాయలను ఇప్పుడు సపోజ్గా ఇప్పుడు మనకు క్యారెట్ తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ మనము క్యారెట్ తీసుకుంటే ఈ క్యారెట్ను మన వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా పాములాగా తయారు చేయడం కానీ, ఈ రకంగా పాములాగా తయారు చేయడం కానీ, ఈ రకంగా అంటే క్యార్వింగ్ అంటారు దానికి. ఇట్లా తయారు చేయడానికి ఏమంటారండి అంటే క్యార్వింగ్ అనేటువంటిది చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఇంపార్టెంట్, ముఖ్యమైనటువంటి సమాచారం. అరటి పండులోని మన శరీరానికి పనికి వచ్చే ఏ పదార్థం ఉంటుంది? పొటాషియం అనేటువంటిది మనకు ఉంటుంది. అంటే అరటి పండులో మనకు ఏ పదార్థం ఉంటుంది? పొటాషియం అనేటువంటిది ఉంటుంది అనేటువంటిది మనకు గ్రహించాలి. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అదే రకంగా మరికొన్ని బిట్స్ చూద్దామండి. ఇక్కడ ఖాళీ కడుపుతో అరటిపండు తినకూడదు. దానిలో ఉండే చక్కెర ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ఏదైనా మాంసకృత్తులున్న పదార్థంతో కలిపి తినాలి. కాబట్టి డైరెక్ట్గా అరటిపండు తినకూడదు. ఎందుకు? చక్కెర ప్రభావం అనేటువంటిది తగ్గించుకోవడానికి దానికంటే ముందు మాంసకృత్తులున్న పదార్థం దాంతో పాటు కలిపి తినడం కానీ, దానికంటే ముందు తినడం కానీ మనం జరపాలి. అందుకని చాలామంది మన పెద్దవాళ్ళు ఖాళీ కడుపుతో మనము అరటిపండు తినవద్దు అనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. చికోరి దేనికి మేలు చేస్తుంది? జీర్ణ వ్యవస్థకు, రక్త ప్రసరణ వ్యవస్థకు మేలు చేస్తుంది. ఇక్కడ మనం చికోరి దేనికి మేలు చేస్తుంది అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఎగ్జామ్లో ఇవ్వచ్చు. రక్త ప్రసరణ వ్యవస్థ, జీర్ణ వ్యవస్థ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకు చాలా చాలా ఇంపార్టెంట్ చికోరి అనేటువంటిది ఇంపార్టెంట్. ఇది స్టార్ మార్క్ కూడా పెట్టుకోవచ్చు. బీట్రూట్లో ఇవి ఎక్కువగా ఉంటాయి. ఏముంటాయండి? పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. బీట్రూట్ తరచుగా తినడం ఆరోగ్యానికి మంచిది. అదే రకంగా బఠానీలలో మాంసకృత్తులు సమృద్ధిగా ఉంటాయి. కొందరిలో అవి ఎలర్జీ కలిగిస్తాయి, కొందరికి జీర్ణం కావు. కాబట్టి బఠానీలలో ఏం ఎక్కువగా ఉంటుందండి? మాంసకృత్తులు ఎక్కువగా ఉంటాయి. అదే రకంగా అరటి పండులో ఏం ఎక్కువగా ఉంటుంది? పొటాషియం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. చికోరి అనేటువంటిది దేనికి మేలు చేస్తుంది? జీర్ణ వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ అనేటువంటిది చికోరి అనేటువంటిది మేలు చేస్తుంది. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి.
ఉల్లిపాయలలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మనలను రోగాల బారి నుండి కాపాడే పదార్థాలు. వీటికి anti allergic, anti virus, anti histic గుణాలున్నాయి. చాలా చాలా ఇంపార్టెంట్. ఉల్లిపాయల్లో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్లు రోగాల బారి నుండి మనకు కాపాడడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి anti allergic, anti viral, anti histic గుణాలు ఉన్నటువంటిది ఉల్లిపాయలు. కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇలాంటివి ఎగ్జామ్లో అడగడానికి అవకాశం అయితే ఉంటుంది. చిలగడ దుంపలో రక్తాన్ని శుద్ధి చేసే పదార్థాలు కెరోటినాయిడ్ యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. కాబట్టి ఈ కెరోటినాయిడ్ యాంటీ ఆక్సిడెంట్ అనేటువంటిది చిలగడ దుంపలో రక్తాన్ని శుద్ధి చేసే పదార్థాలు కెరోటినాయిడ్ యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు బనానా అంటే అరటిపండులో ఏముంటుంది, చిలగడ దుంపలో ఏముంటుంది, ఉల్లిపాయల్లో ఏముంటుంది, బీట్రూట్లో ఏముంటుంది అనేటువంటి విషయాలైతే స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉన్నది. ఇవన్నీ కూడా క్విక్ రివిజన్ కోసము చాలా చాలా ఇంపార్టెంట్ అండి. టొమాటాలలో విటమిన్ సి అనే పదార్థం ఉంటుంది. ఇది విత్తనాల గుజ్జులో అధికంగా ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని కలిగిస్తుంది. కాబట్టి టొమాటాలలో విత్తనాలలో ఏముంటుంది? విటమిన్ సి అనేటువంటిది ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్. చిలగడ దుంపలో ఏముంటుంది? కెరోటినాయిడ్ యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. బఠానీల్లో ఏం సమృద్ధిగా లభిస్తాయి? మాంసకృత్తులు సమృద్ధిగా లభిస్తాయి. బీట్రూట్లో ఏం ఎక్కువగా ఉంటాయి? పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. చికోరి దేనికి మేలు చేస్తుంది? జీర్ణ వ్యవస్థకు, రక్త ప్రసరణ వ్యవస్థకు మేలు చేస్తుంది. అరటిపండులో పొటాషియం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ ఉన్నటువంటి మనకు బిట్స్ అండి. మన ఆహారం అనేటువంటిది 6వ తరగతిలో మొదటి చాప్టర్లో ఉన్నటువంటి key words are important sentences ఇవన్నీ కూడా. అదే రకంగా సాలడ్ అనే పదము సాలాటా అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. సాలాటా అంటే ఉప్పు అని అర్థం. కాబట్టి సాలడ్ అనేటువంటి పదము సాలాటా అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. దానికి అర్థము ఏంటంటే ఉప్పు అని అర్థం అండి. టొమాటోలో కెరోటినాయిడ్లు మరియు లైకానోపిన్ సమృద్ధిగా ఉంటాయి. కెరోటినాయిడ్ అధికంగా గల ఆహార పదార్థాలు తినడం ద్వారా క్యాన్సర్ గురయ్యే ప్రమాదము తగ్గును. కాబట్టి క్యాన్సర్ రావద్దు అంటే తప్పకుండా టొమాటోలు తినమని డాక్టర్ సజెస్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి టొమాటోలను ఎక్కువగా మనము ఎందులో చూస్తామండి? టొమాటోలను టొమాటోలో టొమాటోలో కెరటనాయిడ్లు మరియు లైకోనోపిన్లు సమృద్ధిగా ఉంటాయి. కెరటనాయిడ్ అధికంగా గల ఆహార పదార్థాలు తినడం ద్వారా క్యాన్సర్కు గురయ్యే ప్రమాదము తగ్గుతుంది. కాబట్టి క్యాన్సర్ వచ్చేటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళకు డాక్టర్లు కూడా ఏమని చెప్తారు, టొమాటో తినండి, తప్పకుండా మీకు అవసరం అనేటువంటి విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఈ రక మెయిన్గా చాలా ఇంపార్టెంట్ కలిగినటువంటి ఇప్పుడు మనమైతే తెలుసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. పాయాసం తయారు చేయడానికి ఉపయోగించేవి ఏవి? జీడిపప్పు, బాదము, క్రిస్మస్ లాంటివి. అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ మరొక పేరు ఏమిటి? ఎండిన పండ్లు. కాబట్టి సుగంధ ద్రవ్యాలు అనేటువంటిది వేటిని అంటారు? రాజస్థాన్లో అన్నం బదులు ఏమి ఎక్కువగా తింటారు? కాబట్టి పచ్చళ్లను నిల్వ చేయడానికి ఏ రకంగా ఉపయోగిస్తారు? కాబట్టి ఇవన్నీ కూడా వెజిటేబుల్ క్యార్వింగ్ అంటే ఏమిటి, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ కలిగినటువంటి బిట్స్. ఇలాంటి మరికొన్ని క్విక్ రివిజన్ కోసం మీకు బిట్లు కావాలి అంటే తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఈ పీడిఎఫ్ మీకు కావాలంటే తప్పకుండా మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. అదే రకంగా ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసము ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్ను బట్టే ఈ వీడియో అనేటువంటిది నెక్స్ట్ చాప్టర్ అయినటువంటి మనకు అయస్కాంతాలతో ఆటలు అనేటువంటిది చాప్టర్ను చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. సో ఎనీహో మిత్రులారా, thanks for watching. All the best. Bye, see you.